Tally Lokesh SAP Software Training.
Hello viewers, good morning. Welcome to Tally Lokesh YouTube channel. So guys, last classes మనం FI to MM integration సంబంధించి పార్ట్ 1, పార్ట్ 2 క్లాసెస్ డిస్కస్ చేసాం. టుడే క్లాస్లో మనం FI to MM integration part 3 యొక్క కాన్ఫిగరేషన్ స్టెప్స్ SAP FICO S4 హనాలో ఎలా పోస్ట్ చేయాలనేది టుడే క్లాస్లో మనం డిస్కస్ చేస్తాం. లాస్ట్ పార్ట్ 1, పార్ట్ 2 ఎవరైనా క్లాస్ మిస్ అయి ఉంటే సో వాటిని చూసి మీరు కంటిన్యూషన్ అనేది పొందొచ్చు. ఓకేనా? చూడండి, లాస్ట్ క్లాస్లో మనం SAP FI to MM integration చేసుకున్నాం. ఇది పార్ట్ 1. తర్వాత మనం పార్ట్ 2కి వద్దాం. ఇది పార్ట్ 2 మనం డిస్కస్ చేసుకోవచ్చు. తర్వాత టుడే క్లాస్లో మనం పార్ట్ 3 డిస్కస్ చేద్దాం. మాన్యువల్ పాత్ ద్వారా మనం వెళ్ళాల్సి వస్తుంది టోటల్గా. చూడండి, 11th one group together valuation ఏరియాస్ని మనం ఇప్పుడు చేయాల్సి వస్తుంది. తర్వాత set tolerance limits for price variance, GR tolerance group, parameters for invoice verification, maintain plant parameters for inventory management and physical variant inventory, వీటిని చేద్దాం. ఓకే, SAP open చేస్తున్నాను. SPRO, SAP reference image కొంచెం అండర్కి వద్దాం. నెక్స్ట్ ఏముంది, మెటీరియల్ మేనేజ్మెంట్, తర్వాత valuation and account assignment 11th one. So తర్వాత అకౌంట్ డిటర్మినేషన్, తర్వాత account determination without wizard, so తర్వాత గ్రూప్ టుగెదర్ వాల్యుయేషన్ ఏరియాస్, దీన్ని సెలక్షన్ చేసుకుందాం. ఓకే, సెలక్షన్ చేసుకున్న తర్వాత పొజిషన్లోకి వెళ్దామండి. పొజిషన్లోకి వెళ్ళిన తర్వాత వాల్యుయేషన్ ఏరియాస్ నా కంపెనీకి సంబంధించి లాట్ 1 ఇస్తున్నాను. ఆటోమేటిక్గా ఇస్తానే valuation area, company code, company name, chart of account show చేస్తుంది. ఇక్కడ మనం ఎక్స్ అని అనుకోవాలి, డిఫాల్ట్గా ఎక్స్ అని మనం సేవ్ చేసుకుంటామండి. సో దీని మనం వాల్యుయేషన్ గ్రూప్ కోడ్ అని చెప్పుకుంటాం. సేవ్ చేస్తాం. Okay, data was save. Okay, 11th configuration సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. బ్యాక్ వచ్చేయండి. నెక్స్ట్ వన్ 12th one ఏముందో చూద్దాం. Set tolerance limits for price variance. మనకు ప్రైస్ వేరియన్స్ ఏమైనా వచ్చినట్లయితే వాటికి టాలరెన్స్ లిమిట్స్ కూడా మనం సెట్ చేయొచ్చు. ఇది కూడా material management, purchasing, purchase order అక్కడికి వెళ్ళాలి. Material management, Purchasing, purchase order, set to tolerance limits for price variance. Yeah, ఈ విధంగా సెట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి 0001 0001 ఉన్నాయి. PESSE. Okay, price variance purchasing and maximum cash discount deduction, ఈ రెండు సెలెక్ట్ చేసుకుంటున్నాను. కాపీ యాజ్ చేస్తాను. టాలరెన్స్కి company code, accounts in. Okay, India అయితే ఇండియా పెట్టవచ్చు, యూరో అయితే యూరో పెట్టవచ్చు. ప్రజెంట్ మనం యూరోలో పెడదాం, ప్రాబ్లం లేదు. తర్వాత ఇక్కడ లోయర్ లిమిట్ ఇక్కడ 20 రూపీస్ ఉంది, అప్పర్ లిమిట్ 10 రూపీస్ ఉంది. ఓకే, ఈ లిమిట్స్ డిఫాల్ట్గా ఉంటాయి. జస్ట్ మన కంపెనీ కోడ్ ఒకటి మాత్రం మార్చుకుంటాం. లాట్ 1 ఎంటర్, మళ్ళీ లాట్ 1 ఎంటర్. ఈ విధంగా సేవ్ అయిపోతాయి. సెలక్షన్ వచ్చేస్తాయి, కాపీ అయిపోతాయి. సేవ్ చేద్దాం. Data was saved. Okay, 11th 12 configuration అనేది క్లియర్ కట్గా సేవ్ అయిపోయాయి. నెక్స్ట్ 13th one చూడండి, GST tolerance group OMC0లో post చేయొచ్చు. ఇది కూడా material management, inventory management and physical variant. Back back purchase తీసేయండి. మెటీరియల్ మేనేజ్మెంట్లో inventory management and physical variant inventory. So తర్వాత గూడ్స్ రిసిప్ట్, తర్వాత సెట్ టాలరెన్స్ లిమిట్స్. ఓకే, ఇక్కడ మనం కిందికి వస్తే 1 00000 1000 ఇలా మూడు ఉన్నాయి కదా, ఈ మూడింటిని సెలెక్ట్ చేసుకుంటాం. కాపీ యాజ్ చేసేసుకొని మన కంపెనీ కోడ్స్ ఇచ్చుకుంటాం. లాట్ 1 ఈ విధంగా మూడు చాలండి. బ్యాక్ వచ్చాయి చూసారా, order price quantity variance, order price quantity variance, moving average price variance, ఇలా మూడు తీసుకున్నాం. B1 B2 BP అనేసి. Okay, done. ఇవన్నీ స్టెప్స్ అండి, చేసుకుంటూ మనం రావాలి, అప్పుడే మనకి కరెక్ట్గా షో చేస్తాయి. ఇవి టాలరెన్స్ లిమిట్స్ పర్ క్యాండిడేట్కి. బ్యాక్.
Next 14th one, parameters for invoice verification, material management, logistic invoice verification, logistic invoice verification. So తర్వాత invoice verification background, define automatic status change, select. Okay, new entries, company code, lot 1, tick mark ఇచ్చేయండి, then save it. Data was saved. Okay, done. Next, maintain plant parameters for inventory management and physical variant. Okay, ఇది కూడా material management, escape, escape, inventory management and physical variant. So తర్వాత plant parameters, plant parameters. Okay, ఇక్కడ ఆల్రెడీ మనం ఆల్రెడీ ప్రీవియస్ ఉన్నదే మనం తీసుకోవచ్చు, లేదంటే మనం మన ఓన్గా ఇవ్వచ్చు. లాట్ 1, సేవ్. ఇలా అండి. ఈ విధంగా మనం జనరల్ ప్లాంట్ సెట్టింగ్స్ ఇన్వెంటరీ మేనేజ్మెంట్లో ప్లాంట్ పారామీటర్స్ని ఇలా సెట్ చేస్తాం. అంటే ఒకటి సెట్ చేయొచ్చు, ఇలా వీటన్నిటిని టిక్ మార్క్స్ పెట్టుకోవచ్చు, లేదంటే అవసరం లేదు, మనం చేయిస్తుంది. డిఫరెన్సెస్ వద్దని కూడా తీసేసుకోవచ్చు కూడా, ప్రాబ్లం ఏం లేదు. చూడండి, ఇక్కడ BOM application, BOM bill of material అంటారు, bill of material 1, days movement allowed, retention period 10 days, 30 days, okay, stock type ఇలా అన్నీ ఇచ్చుకున్నారు. బేస్డ్ ఆన్ సిచ్యువేషన్స్ బట్టి మనం ఎస్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, ఈ విధంగా మనం పార్ట్ 3కి సంబంధించిన FI to MM integration ఒక 5 కాన్ఫిగరేషన్స్ టుడే క్లాస్లో డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, ఫస్ట్ పార్ట్ 1, పార్ట్ 2 ఎవరైనా మిస్ అయ్యి ఉంటే అవి రెండు చూసి పార్ట్ 3 చూడండి. మంచి నాలెడ్జ్ అనేది FI to MM సంబంధించిన ఇంటిగ్రేషన్లో మీరు చేయొచ్చు. ఓకేనా? సో మన క్లాస్లో ఉన్న ప్రతి కంటెంట్ కూడా మీకు ఉపయోగకరంగా మీ నాలెడ్జ్ పెంచుకుంటున్నారు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే మీ వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. ఓకేనా? Thank you very much. Me Tally Lokesh.